హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ స్టార్ హోటల్ స్టైల్ పెసరపప్పు చారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది సింపుల్ అండ్ ఈజీ టిప్స్తో ఇప్పుడు మీకు నేను చూపిస్తానండి.
ఇప్పుడు
నేను చూపించే ఈ ప్రొసీజర్లో చేస్తే మాత్రం ఎలాంటి గ్యాస్ ఇష్యూస్ రావండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కమ్మగా కడుపు నిండా తినొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇక ప్రొసీజర్ విషయానికి వస్తే ఇక్కడ నేను రెండు కప్పుల పెసరపప్పునైతే తీసుకున్నానండి. ఆల్రెడీ ఒక గంట పాటు నానబెట్టుకొని అయితే వడకట్టి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు గింజలు, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, ఫ్రెష్గా ఉండే కరివేపాకు వేసుకొని కాస్త మగ్గనిచ్చిన తర్వాత ఆల్రెడీ నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు లో ఫ్లేమ్లో అయితే మగ్గనివ్వాలండి. ఆ తర్వాత పెసరపప్పు మునిగేంత వరకు వాటర్ పోసి ఇంకొక పది నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఇలా ఉడకనివ్వడం వల్లనే గ్యాస్ అనేది అస్సలు ఫామ్ అవ్వదండి. ప్రెషర్ కుక్కర్లో కుక్ చేస్తే మాత్రం కంపల్సరీ పెసరపప్పు వల్ల అయితే గ్యాస్ ఫామ్ అవుతుంది. ఇలా మంచిగా ఉడికించుకున్న పెసరపప్పు మిశ్రమాన్ని స్మూత్ పేస్ట్ లాగా అయితే మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపల పోపు రెడీ చేసుకోవాలి. పోపు గింజలు ఇంకా ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత the best and tasty ingredient అంటే ఇదేనండి, వెల్లుల్లి ఇంకా మిరియాలు. దీన్ని మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని ఇలా పోపులో వేసుకొని ఒక నిమిషం అటు ఇటు మంచిగా ఫ్రై అయిన తర్వాత కమ్మని టేస్ట్ కోసం కొంచెం నెయ్యి, కొంచెం పసుపు వేసుకొని ఈ పోపుని ఆల్రెడీ మిక్సీ బట్టు పెట్టుకున్న పెసరపప్పు మిశ్రమంలో వేసుకొని కొంచెం కొత్తిమీర, తగినంత సాల్ట్ వేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదండి అసలు. ఇది తినే విధానం వచ్చేసి ఒక వంతు అన్నానికి మూడు వంతుల చారు నిండుగా పోసుకొని రెండు వడియాలు పెట్టుకొని తిన్నామంటే టేస్ట్ మాత్రం టాప్ నాచ్ ఉంటుందండి. వీడియో నచ్చితే please like and subscribe.